అందరికీ welcome back to my channel. So మా మమ్మీ అయితే రేపు కార్తీక పౌర్ణమి పూజకి తులసి చెట్టు అవన్నీ అయితే రెడీ చేసుకుంటుంది. ఇదండి మా తులసి చెట్టు, కొంచెం హైట్ పెరిగిందనమాట, అందుకే ఇదండి. అమ్మ చెప్పమ్మా.
ఆల్రెడీ మేము పెయింట్ వేసుకొని బొట్లు ఎప్పటికీ ఉంటాయండి. ఈ కార్తీక మాసమే స్పెషల్ అని కాదు, ఎప్పటికీ మాకు బొట్లు ఉంటాయి. మాకు ఎప్పుడు నీట్గానే ఉంటుంది. కార్తీక మాసమే అన్నట్టు ఏం లేదు. ఇదండి ఆల్రెడీ అన్నిటికీ బొట్లు ఇలా పెట్టుకొని పెట్టుకుంటాము. కాకపోతే మా చెట్టు ఏందో హార్లిక్స్ తాగినట్టు మొత్తం పైకి బాగా పెరుగుతుంది, హైట్ పెరుగుతుంది.
ఇంత హైట్ వెళ్ళింది తులసి చెట్టు అయితే బాగా హైట్ అయిపోయింది అసలు.
తులసి చెట్టు, ఉసిరి చెట్టు రెండు ఉన్నాయి.
ఉసిరి చెట్టు
మళ్ళీ రేపు శుక్రవారం కదా, రేపు పొద్దున ఎందుకు అనేసి మళ్ళీ కుదరదు అని ముందు రోజే చేసుకుంటున్నాను అనమాట. ఈ రోజే అన్నీ చేసుకుంటే రేపు మార్నింగ్కి మనకి కంగారు ఉండకుండా ఉంటుంది,
కొంచెం టైం కూడా వేరే దానికి స్పెండ్ చేయొచ్చు.
సేవ్ అవుతుంది కదా అందుకని. సో ముందే మేము పెయింట్తోనే అన్నీ పెట్టుకున్నాం. శంకు చక్రాలు, నామాలు అన్నీ ఉన్నాయి, అన్నీ పెట్టుకున్నాం.
ఓమ స్వస్తిక ఇవి ఎప్పటికీ ఉంటాయి.
ప్రత్యేకించి పలానా రోజు పలానా రోజు అన్నట్టు ఏం లేదు.
సో ఇదండి మా మమ్మీ. అమ్మ ఇది చూడు ఒకసారి,
హలో అండి అందరికీ.
ఒకటి చెప్పు.
సో
బియ్యం పిండితోనే బొట్లు
బియ్యం పిండితో పెట్టుకుంటాను బొట్లు.
అయిపోయాక చూపిస్తా ఎలా చేసింది మా మమ్మీ అని. ఇప్పుడు అయితే కుంకుమ పెట్టుకుంటున్నాం. బియ్యం పిండితోనైతే పెట్టేసుకున్నాం అనమాట బొట్లు. ఇప్పుడు కుంకుమ, పసుపు, కుంకుమ, బియ్యం పిండి. మీకు పైనుండి చూపిస్తా మా తులసి చెట్టు ఎంత హైట్ అయిందని. ఇదండి హార్లిక్స్ నేను చిన్నప్పటి నుండి తాగుతున్నా, నేను పెరగలే. ఒక 1 మంత్ నుండి ఆమెకు పాలు పోస్తున్నాము. పాలు పోసినందుకు ఇంత హైట్ పెరిగింది.
ప్రతి గురువారం ఏంటంటే మీరు పాలు వేయండి, బాగా పెరుగుతుంది చెట్టు మాత్రం.
ఇదండి
మాకు ఎండ రాదు కాబట్టి పెరగదు,
ఎండ రాకుండా పాలు తాగి పెరిగిన చెట్టు అనమాట ఇది. మా ఉసిరి చెట్టు, మా తులసి చెట్టు.
మాకు ఎండ రాదు, తొందరగా రావడము ఆకులు రాలిపోవడము అవుతుంది అన్నమాట. ప్రతి గురువారము కొంచెం పాలు నీళ్ళు కలిపి పోస్తే చెట్టు బాగా వస్తుంది, పొడుగ్గాను గుబురుగా వస్తుంది. అది కట్ చేయడం ఇష్టం లేక నేను కట్ చేయలేదు.
అలా అని మొత్తం పాలు కాదండి,
పల్చగా ఉండాలి, చిక్కటి పాలు అయితే మళ్ళీ పేరుకపోతే పల్చగా ఉండాలి పాలన్నీ.
ఒక గ్లాస్ వాటర్కి జస్ట్ ఒక 2-3 స్పూన్స్ పాలు అంతే, ఎక్కువ కూడా అవసరం లేదు. మా తులసి చెట్టు 2-3 స్పూన్స్ పాలు తాగి పెరిగిన చెట్టు.
ప్రతి గురువారం వేస్తాను నేను పాలు.
అది కట్ చేసుకుంటే ఇంకా మొత్తం ఇట్లా గుబ్బర్లాగా వస్తుంది. మా మమ్మీ కట్ చేయలేదు ఇంకా.
కట్ చేయబుద్దా తీయబుద్దా అవ్వట్లేదు నాకు. ఏం కట్ చేస్తాను.
ఆమె కూర్చోబెట్టే పీట చూపి, అది కడగాలి.
తులసి చెట్టుని కూర్చోబెట్టే పీట చూపిస్తాం మీకు. సో ఇదండి, ఇదన్నమాట తులసమ్మ. సో ఇదండి, ఫైనల్లీ అయితే అయిపోయింది. మా తులసి చెట్టు అయితే మొత్తం రెడీ చేసేసింది అనమాట మా మమ్మీ రేపటికి. ఇదండి మా తులసి చెట్టు. ఇక్కడ నుంచి ఇంత హైట్ నుంచి చూసుకోండి, ఇది దీని స్టార్టింగ్ అనమాట. ఇదండి, ఇందులోనే ఉసిరి చెట్టు, తులసి చెట్టు రెండు కలిసి ఉంటాయి మాకు. చాలా ఇయర్స్ నుంచి ఈ రెండు కలిసి పెట్టుకున్నాము. ఒక్కొక్కసారి ఏంటంటే ఆకులు రాలిపోయి మళ్ళీ వచ్చి మళ్ళీ పోయి మళ్ళీ వచ్చి అది ఇలా అయింది. దీపం పెట్టినప్పుడు అయితే మా మమ్మీ బాక్స్ పెట్టుకుంటుంది అనమాట, గాలికి పోకుండా దీపము. ఇదండి ఈ తులసి చెట్టు. దీని సీడ్స్ పక్కన తోటలో పడి అందులో తులసి చెట్టు వచ్చింది, చూపిస్తా. ఇదండి, దాని సీడ్స్ పడి ఇది వచ్చిందనమాట. సేమ్ అది ఎంత హైట్ పెరుగుతుందో ఇది కూడా అంతే హైట్ పెరుగుతూ పోతుంది. మా మమ్మీ కొంచెం ఇట్లా క్రాస్ కట్టింది అనమాట, దీనికన్నా చుట్టుకుంటుందేమో అనేసి. దీంట్లోనే మళ్ళీ శంఖం పూల చెట్టు ఇది ఉంది. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.